అండ్ నెక్స్ట్ వచ్చేసరికి third one engine oil. Engine oil అనేది టైం టు టైం మార్చడం చాలా ఇంపార్టెంట్. మీ బైక్ పెర్ఫార్మెన్స్, మైలేజ్ అన్నీ కూడా మంచిగా ఉండాలంటే టైం టు టైం ఇంజిన్ ఆయిల్ని మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ టైం ఎప్పుడు వచ్చింది, ఆ టైం ఎప్పుడు వస్తుందో ఎలా చెప్పేది, అలాగే నా బైక్ ఏది మంచి ఇంజిన్ ఆయిల్ అనేవి తెలుసుకోవడానికి కంప్లీట్గా A to Z engine oil explanation video అయితే చేయడం జరిగింది. ఆ వీడియోని డిస్క్రిప్షన్ అండ్ కామెంట్స్లో పిన్ చేయడం జరిగింది, ఒకసారి చూసి తెలుసుకోండి. And next fourth one tyres and wheels. Every thousand కిలోమీటర్స్కి టైర్స్ని check చేస్తూ ఎయిర్ ప్రెషర్ చెక్ చేసి అవసరమైతే గాలిని నింపండి. లో ఎయిర్ ప్రెషర్లో బైక్ డ్రైవ్ చేస్తే మైలేజ్ కూడా తగ్గుతుంది అని తెలుసుకోండి. And wheel rims, spokes clean చేస్తూ రస్ట్ పట్టకుండా నీట్గా అయితే ఉంచండి. అలాగే టైర్స్కి ఏమైనా పగుళ్ళు ఏమైనా వచ్చాయా లేదా అనేవి కూడా చెక్ చేస్తూ ఉండండి. అండ్ చెక్ లిస్ట్లో fifth one bike wash. Every two thousand five hundred కిలోమీటర్లకి లేదా ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసే టైంకి బైక్ నీట్గా వాష్ చేయండి. అంటే ఒకవేళ బాగా మురికైతే అంతకంటే ముందే చేయాల్సి ఉంటుంది, అది వేరే విషయం అనుకోండి. రస్ట్ పట్టకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు బైక్ని క్లీన్ చేస్తూ ఉండాలి. And next sixth one oil filter. Oil ఫిల్టర్ని engine ఆయిల్ని.